ఆరు ఆరు
ఆరా ఆరు.
ఆరు రావాలి నువ్వు. పూజ ఆడే చేసుకొని రావాలి నువ్వు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జిముక సత్యన్న గారు, మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
కుమార్లే మా ఓడు
జిముక సత్యన్న.
పదిహేడు.
పదిహేడు. శ్రీ కాళీ లింగప్ప స్వామి ఆశీస్సులతో పూజారి చిన్న లింగప్ప గారు, కంబాలదిన్న గ్రామం, పెద్ద కడపూరు మండలం, కర్నూలు జిల్లా వారు. పూజారి చిన్నలింగప్ప. డ్రాలో ఏ జత అయినా కావచ్చు, మొట్టమొదటి జత పది నిమిషంలో కోర్టులో ప్రవేశపెట్టాలి. ఏడు. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వినోద్ కుమార్ గారు, కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
వినోద్ కుమార్ అర్థమే కాదు.
పదకొండు.
పదకొండు.
శ్రీ శ్రీ నరహరాయ స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల
శంకర్ అనేది వాని పేరు.
వినోద్ కుమార్
వాని పేరు చెప్పారే,
నల్లన్న కుమార్ ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. ఏబు భీమా.
ఏం పేరు సినిమా పేరు? కుమార్ గారు. మరి వినోద్ కుమార్ అని పేరు.
కుమారు
ఎనిమిది.
ఆ కుమార్ అన్న కుమార్ అన్న కుమార్ అంటాం మనము. వినోద్ కుమార్ అని పేరు.
మన కథ కుమార్ వినోద్ కుమార్
వెంకటేష్ గారు, హెచ్మురేలి గ్రామం, పెద్ద కడపూరు మండలం, కర్నూలు జిల్లా.
బోడ అట్లనే అంటే వస్తుంది.
అట్ట కాదు, వాని పేరు వినోద్ కుమార్, మన కుమార్ అనేది వాడిని
మా ఎలా
అడిగితే రెండో చల్సిందే
ఎలా ఎవడు
బాబు ఎద్దులు నువ్వు చీటికి రాకపోతే క్యాన్సిల్ చూడు చెప్తున్నాం.
ఎలా పడము
మరి అదే మరి
తొమ్మిది. తొమ్మిది కదా, తొమ్మిది.
చిన్న మనుషులు రెండు కదా.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరప్ప కుమారుడు రామయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రాఖీ సుల్తాన్.
యా ఊరు అంటే అవును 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 రఘుండ రఘు ఉండ.
పదహారు.
ఏ పెయింట్ అదే పెట్టినా వచ్చే కానీ
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో జంగం శరణయ్య స్వామి గారు, చాగదోన గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
అటు అడవి పెట్టి కొంచెం అటు కనపడతాం, అర్థమవుతుంది.
పంతొమ్మిది.
పంతొమ్మిది సాయం చల్లబడతాలే కానీ
శ్రీ మలప్పురమయ్య స్వామి ఆశీస్సులతో ఆంజనేయ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాబు తీయండి అమ్మా, మీరు ఎవరో ఒకటి తీయండి. ఎవరు తీసినా ఒకటే వచ్చేది, నంబర్ రెండు రావు.
నాటి మేరకు
మూడు.
మూడు
శ్రీ గంజుల బాలస్వామి స్వామి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
పదహైదు హలో
పదహైదు.
శ్రీ శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో డానియల్ గారు, పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. డానియల్, రూపేష్ బాగా పాల్గొనాలి. దా పెద్దెద్దు చిన్నెద్దు అంటావు నువ్వు.
తాడిచిన అల్లుడు
చీటి నువ్వే చెప్పదా? నంబర్ చూడు.
నేను కాళ్ళు తగిలిచ్చేది ఇంకో మీద
పెద్ద చిన్నది
రెండు.
రెండు
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి వెంకటరాముడు గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. బాబు సురేంద్ర, ఏ జత ఏది ఏది కడతావు ఇప్పుడు నువ్వు చీటీ ముందుకే చెప్పాలా? ఉండు బాబు, కొంచెం ఉండు. సురేంద్ర, ఇప్పుడు ఈ చీటికి ఏ జత కడుతున్నావు?
ఫస్ట్ మన జత కడతాము.
సొంతాంది కొన్నిది తర్వాత
ఇంటి చేత
ఒకటే.
పది
పది. సొంత జత ఇంటిది, పదో జత. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నాడా మాధవరాజు? తినే నచ్చింది. నాలుగు. శ్రీ ఉడుకుంది రంగ స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఐదు.
పది
కొత్త జత కొన్న జత ఐదు. శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథరెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. పి హరినాథరెడ్డి.
ఇంకోటి శనగ తిట్టిన అది మార్చేదండి.
పద్దెనిమిది. శ్రీ శ్రీ గుంటి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఈరన్న గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
ఎనుకున్నా ఎనుక్కున్నా.
పదమూడు. శ్రీ శ్రీ నడవలయ స్వామి ఆశీస్సులతో చాకలి దశగిరి కుమారుడు నల్లయ్య గారు. అన్న, ఈ జత ఏది కడుతున్నావు ఈ సీటుకి? నల్లయ్య గారు, ఈ నెంబర్కి ఏది కడుతున్నావు? పదిహేడు నెంబర్కి.
ముప్పై.
దానికి సంబంధం లేదు అది.
అట్లా కాదన్నా, నువ్వు అంటే డ్రా తీయకముందే చెప్తున్నావు.
చిన్న చేత పెద్ద చేత ఏమన్నా రాపిచ్చాను
అట్లా కాదు, నువ్వు కలిపి కలిపి కట్టుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
నేను. ఏదో ఇప్పుడు ఈ దీనికి ఏ సీట్ వస్తే దాన్ని కట్టుకుంటాను.
అవునన్నా, నువ్వు ఏ ఎద్దులు కడతావో చెప్పాలా?
దీనికి సీటు ప్రకారం కడతాను. ఇప్పుడు ఏం పేరు పెట్టావు నువ్వు? నా పేరు ప్రకారం నేను కట్టుకుంటాను.
అది కరెక్టే. నువ్వు నీ నాలుగు ఎద్దులు ఉన్నాయి, ఈ జతకు ఏ ఏ ఏ ఎద్దు కడుతున్నావు అని ఇప్పుడు డ్రా తీసే జతకు ఏ ఏ ఎద్దు కడుతున్నావు అని చెప్తున్నారు.
పేరు ప్రకారం తీసుకుంటాను అంతే. అవి అంతే. నువ్వు తప్పు అడగడం అదే.
ఓకే
నన్ను ఏది కడతాను కాదో, నన్ను ఏ పేరు రాపించుకున్నా దాన్ని
అన్నా, అట్లా కాదు, రూల్ రూలే.
రూలే మరి నన్ను కూడా రూల్
అవును, నువ్వు ఇప్పుడు ఈ జతకు ఏ ఎద్దులు కడుతున్నావు చెప్పు, మాకేమవుతుంది? నువ్వు ఫస్ట్ జత ఏదో జత ఎట్లా చెప్తావన్నా?
ఏదో జత కట్టుకుంటాను. సీట్ ఎత్తుకున్నాను చెప్పు.
అదే మీకంతా ఓకేనా? ఎద్దులలో చీట్ ఎత్తుకున్న తర్వాత చెప్తానంట.
అవును అంటారు కదా.
అక్కడ లేదంటున్నారు చూడు, మళ్ళీ ఇవే పేచీలు వస్తాయి మనకి. ఓకే ఓకే, కొంచెం ఉండండి.
ఏ నల్లా
గౌరవ పెద్దలు చిన్న ఊరుకుంటు కానీ స్టేజ్ మీద ఆసనలు కావాలి. చిన్న ఊరుకుందు గౌరవ పెద్దలు పైకి రావాలి సార్. చిన్న జత పదిహేడో నెంబర్ ఇప్పుడు ఏ చీట్ వస్తుందో చిన్న జత కడతా అంటే తర్వాత వచ్చేది పెద్దది.
లే లే ఏ ఎరేసా అడిగే ఏ ఏ ఎరేసా అది పద్ధతి కాదు అది.
పద్నాలుగు
ఎరేసా ఏ ఎరేసా రాంగ్ ఏ
తాయమ్మ తల్లి ఆశీస్సులతో చాకలి దస్తగిరి మనవడు తిరుమలేష్ ఒకటి. పెద్ద జత ఒకటి, చిన్న జత పద్నాలుగు.
ఇంకేమన్నా ఉన్నది తెలుసు.
దేవుని చీటు ఒకటి తీయండి, అదేదో నెంబరు
ఒక జత అయిపోయే లోపల ఏదో వస్తే అది కట్టుకోవాలి.
ఎంత నెంబర్ వచ్చి పన్నెండు. కోర్టులో మొదటి జత అయిపోయే లోపల ఎవరైనా మాకు పేరు నమోదు చేయించుంటే డ్రాలో దేవాలయ కమిటీ చీటి పన్నెండవ చీటి వచ్చింది, వారు వారికి అనుమతి ఉంటుంది. ఒక జత అయిపోయే లోపల ఎవరైనా మాకు పేరు నమోదు చేయించవచ్చు. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో చాకలి దస్తగిరి మనవడు తిరుమలేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు.